హలో ఫ్రెండ్స్, చాలా simple and easy macaroni pasta అండి. వర్షం పడేటప్పుడు ఏదన్నా స్పైసీగా టేస్టీగా అనిపించినప్పుడు చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఒక గిన్నెలోకి పాస్తా తీసుకొని అది మునిగేంత వరకు వాటర్ పోసి బాయిల్ చేసుకోవాలండి. లేదు అంటే బా వాటర్ బాయిల్ అయ్యాకన్నా పాస్తా వేయచ్చు. సో ఈ లోపల నేను వెజిటేబుల్స్ కట్ చేసి పెట్టుకున్నాను. చూడండి, ఈలోపు పాస్తా కూడా కుక్ అయిపోతుంది. జస్ట్ ఒక రెండు పొంగులు వస్తే సరిపోతుంది. మనము పాస్తాని ఇలా ప్రెస్ చేసి చూసినప్పుడు మెత్తగా, లేదంటే నైఫ్తో ఇలా కట్ చేసినా రెండు టూ పీసెస్గా కట్ అయిపోతే చాలు. ఇప్పుడు దీన్ని అంతా వాటర్ డ్రైన్ చేసుకోవాలి, లేదంటే మరీ మెత్తగా అయిపోతుంది. కాబట్టి నేను కడాయిలో వెల్లుల్లి, అలాగే ఆనియన్, క్యారెట్ ఇవి కొంచెం మనము మరీ అంత గోల్డెన్ బ్రౌన్ అవసరం లేదు, లైట్గా వేయించేసి తర్వాత టమాటా వేసి టమాటా కూడా కొంచెం ఫ్రై అయితే సరిపోతుందండి. చాలా సింపుల్ అండ్ ఈజీ, నోటికి బాగుంటుంది తినడానికి కూడా మనకి టేస్టీగా. దీంట్లో వచ్చేసి green chilli sauce, soya sauce, red chilli sauce, అలాగే టమాటా కెచప్ ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేయాలి వెజిటేబుల్స్ అంతటికి పట్టేలాగా. ఫైనల్గా ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టేసి టాస్ లాగా చేసుకోవాలి. సో చూడండి, మొత్తం నేను టాస్ చేసేసాను. ఇప్పుడు ఫైనల్గా మనం ఉడకబెట్టుకున్న మక్రోని పాస్తాని వేసేసి బాగా మిక్స్ చేసి ఒక టూ మినిట్స్ బాగా కలిపేసుకొని స్టిమ్లో పెట్టేసుకొని సర్వ్ చేసుకోవడం. చాలా సింపుల్ అండ్ ఈజీ, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి.